జై గురుదేవ్. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికే వచ్చా ధాత్రికి. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికై వచ్చా ధాత్రికి. నా జీవితం ఎందరికో స్ఫూర్తి, భేదభావాన్ని తొలగించే శక్తి. ఆనాపాన సతితో జీవించాలని, శాకాహార జగతి సాధించాలని, ఆనాపాన సతితో జీవించాలని, శాకాహార జగతి సాధించాలని, ధ్యేయమే భువిలో ఫలించాలని. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికై వచ్చా ధాత్రికి. ఆత్మశక్తే మనకు బలమన్నాను, సంకల్పమే మూలధనమన్నాను, సకల ప్రాణులు అన్ని ఆత్మన్నాను, ఆత్మలో పరమాత్మ కలడన్నాను. మనమంతా ధ్యానమునే చేయాలని, జగమంతా దివ్యముగా వెలగాలని, మనమంతా ధ్యానమునే చేయాలని, జగమంతా దివ్యముగా వెలగాలని, ధరలో ధర్మమే గెలవగా. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికై వచ్చా ధాత్రికి. నా జీవితం ఎందరికో స్ఫూర్తి, భేదభావాన్ని తొలగించే శక్తి. ఈ జన్మ ఇక రాదు గుర్తుంచుకో, నీ వాస్తవము నీవు సృష్టించుకో, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకో, అజ్ఞానమును నీలో తొలగించుకో, దేహమే దేవాలయమని నువ్వు తెలుసుకో, శ్వాసపై ధ్యాస ధ్యానమునే చేసుకో, దేహమే దేవాలయమని నువ్వు తెలుసుకో, శ్వాసపై ధ్యాస ధ్యానమునే చేసుకో, సత్యమే సాక్షిగా సాగిపో. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికై వచ్చా ధాత్రికి. నా జీవితం ఎందరికో స్ఫూర్తి, భేదభావాన్ని తొలగించే శక్తి, ఆనాపాన సతితో జీవించాలని, శాకాహార జగతి సాధించాలని, ధ్యేయమే భువిలో ఫలించాలని. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికై వచ్చ ధాత్రికి. నా పేరు సుభాష్ పత్రి, నే ధ్యాన జగతికై వచ్చ ధాత్రికి.